హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం పకోడీ తయారు చేసుకుందాము. మధు పకోడీ అనమాట. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ విధంగా పకోడీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ మధు పకోడీ అనేది చాలా బాగుంటుంది. దీన్ని పట్నం పకోడీ కూడా అంటారు. ఇది ఎక్కువగా చెన్నై వాళ్ళు ఎక్కువ తయారు చేసుకుంటారనమాట. పకోడీ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా ఈ పకోడీకి కావాల్సినవి శనగపిండి అనమాట. ఒక కప్పు నిండుగా శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు ఇది వేపిన పప్పు అండి. వేపిన పుట్నాల పప్పు ఉంటుంది కదా, పౌడర్ అనమాట, ఆ పొడి. అలాగే ఒక 3 స్పూన్లు వరిపిండి అనమాట, వరిపిండి కూడా తీసుకున్నాను. అలాగే వీటిలో వేయడానికి ఈ 3 కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటిలోని బాగా తరిగిన ఉల్లిపాయలు అనమాట. ఒక 2-3 బాగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం డాల్డా అండి, దీన్ని కంపల్సరీగా డాల్డా వేసుకోవాలి. కొంచెం వంట సోడా, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే అల్లం పచ్చిమిర్చి తురుము అనమాట. ఇలాగ తురుముకోవాలన్నమాట. కచ్చాపిచ్చాగా మిక్సీలో అయితే చేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ అనేది తీసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఆయిల్ కూడా మనం పెట్టుకోవాలన్నమాట. వేయించుకోవడానికి తగినంతగా ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక బేసిన్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఈ డాల్డా అనేది వేసుకోవాలి. ఈ డాల్డా మీద కొంచెం వంట సోడా అండి, చెంచాకి సగానికి వంట సోడా వేసుకొని ఇలా అరిచేతితోటి బాగా రుద్దుకోవాలన్నమాట. బాగా క్రీమీగా అనేది రావాలన్నమాట. ఈ డాల్డా ఈ వంట సోడా కలిపి బాగా క్రీమీగా రావాలి. ఇక్కడ మీరు ఎంత బాగా దీన్ని బాగా మ్యాష్ చేసుకుంటే మీకు అంత బాగా మీకు పకోడా అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కాబట్టి చేతితో ఇలా బాగా రుద్దుకోవాలి, మీకు క్రీమీగా అనేది వస్తుంది అనమాట. ఇలా రుద్దిన కొద్దీ కూడా ఇలాగా బేసిన్కి మీరు చేతితో ఇలా రుద్దిన కొద్దీ కూడా మీకు క్రీమీగా అనేది కరుగుతుంది అనమాట. ఈ డాల్డా అలాగే వంట సోడా కలిపి ఇలా క్రీమీలాగా మీకు తయారవుతుంది. కాబట్టి ఇక్కడ కొంచెం టైం తీసుకొని బాగా ఇలాగా కలుపుకోవాలి, బాగా రుద్దుకోవాలన్నమాట. చూడండి, ఇలా క్రీమీగా అనేది రావాలన్నమాట. ఇలా వచ్చే వరకు కూడా ఈ డాల్డాని ఇలాగా మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కరిగింది కదా. ఇప్పుడు ఇందులో ఇప్పుడు శనగపిండి అనేది వేసుకోవాలి. అలాగే పుట్నాల పిండి కూడా వేసుకోవాలి. అలాగే వరిపిండి కూడా వేసుకోవాలి. వరిపిండి కూడా వేసుకొని అలాగే ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి చేతితోటి. ఇలాగా ఈ 3 పిండ్లు కూడా కొంచెం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఈ సాల్ట్ కూడా వేసుకొని అప్పుడు మరి బాగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ కూడా ఈ పిండ్లకి అన్నిటికి కూడా బాగా పడుతుంది. ఈ టైంలోనే బాగా కలిపేసుకోవచ్చు. ఈ పెనానికి ఈ గిన్నెకి అంటుకున్న మొత్తం డాల్డా అంతా కూడా ఇలా చేతితో తీసుకొని ఈ పిండికి బాగా కలిసిలాగా బాగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా డాల్డాలో బాగా కలిసిలాగా ఇలాగా చేతితోటి బాగా కలుపుకోవాలన్నమాట. పిండికి బాగా పట్టించాలి ఈ డాల్డా అంతా కూడా. ఇలా చేతితోటి ఇలా ఉండలాగా అయితే రావాలన్నమాట.
బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలుపుకుంటే మనకి పకోడా కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పిండి కూడా మనకి బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర అనేది వేసుకోవాలి. అలాగే ఒక్కొక్క దాని కింద వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోని అల్లం అలాగే పచ్చిమిర్చి కచ్చాబచ్చగా తయారు చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కల కింద కూడా తరిమి వేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. సేమ్ మనం పకోడీలోకి ఇవి ఏవి యాడ్ చేస్తామో అవన్నీ కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కూడా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇది చాలా గట్టిగా ముద్దలా ఇది తయారు చేసుకోవాలి. కాబట్టి ఇది మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మీకు ఎన్ని నీళ్ళు పడతాయో అన్నీ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మీరు కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు అయితే వేసేసుకోకూడదు, చాలా తక్కువ తక్కువ నీళ్ళు వేసుకోవాలి. గట్టి పకోడీకి మనం ఎంత గట్టిగా కలుపుకుంటామో అంత గట్టిగా మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు చిలకరించుకుంటా కలుపుకోవాలి బాగాన. ఉప్పు అది కూడా ఇక్కడ సరిపోతే మీరు ఇక్కడ టేస్ట్ చేసి చూసుకోవచ్చు. సాల్ట్ అది పడితే మీరు సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా ఒక గట్టిగా ముద్దలు అయితే తయారు చేసుకోవాలి. చూడండి, ఇంత గట్టిగా అనేది ఉండాలన్నమాట. ఎక్కడ కూడా మనకి గిన్నెకి కూడా అంటుకోలేదు. ఇలా గట్టిగా ముద్దలు అయితే తయారవ్వాలి. ఇప్పుడు ఇందులో మీరు కొంచెం కొంచెం ఉండలు అయితే తీసుకోవాలి. మీరు చిన్న చిన్న సైజ్ అయినా కొంచెం పెద్ద సైజ్ అయినా ఈ విధంగా ఉండలు అయితే తయారు చేసుకోవాలి. మరీ రౌండ్గా అవసరం లేదు. ఇలాగా మనం జస్ట్ ఇలాగా ఉండలా తయారు చేసేస్తే సరిపోద్ది అనమాట. ఇలా ఉండలా తయారు చేసుకొని ఇవన్నీ కూడా ఇలాగా పక్కనైతే పెట్టేసుకోండి. ప్లేట్లోని ఒక గడి ఆరినా సరే టైం ఉన్నా సరే పర్లేదండి. ముందు ఇవి ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా మరిగిన తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అదే ఆయిల్ కానీ మీకు బాగా చల్లగా ఉన్నప్పుడు కానీ వేసారంటే మొత్తం ఇవి విడిపోతాయి అనమాట. ఎందుకంటే ఇందులో మనం ఎక్కువ డాల్డది వేసాం కాబట్టి, సోడగుండది కూడా వేసాం కాబట్టి ఆయిల్ అనేది మీకు బాగా తక్కువ హీట్లో ఉన్నదంటే విడిపోతాయండి. కాబట్టి కరెక్ట్గా చూసుకోవాలి. ఆయిల్ బాగా కొంచెం మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే లోపల మనకి ఉడకకుండా ఉంటాయన్నమాట. మరీ హై ఫ్లేమ్లో కానీ వేయించేసుకుంటే ఉడకకుండా ఉంటాయి. అలానే మరీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే విడిపోతాయి. కాబట్టి కరెక్ట్గా చూసుకొని వేయించుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆయిల్ మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఒక్క 5 నిమిషాలు వేసిన తర్వాత వెంట వెంటనే కలిపేసుకోకూడదు. కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత కలుపుకోవాలన్నమాట. వెంటనే కానీ మీరు కలిపేస్తే అవి కూడా విడిపోతాయి. కాబట్టి కాసేపు కొంచెం వేగిన తర్వాత మీరు కొంచెం అటు ఇటు కలుపుకుంటే కొంచెం గట్టి పడిపోతాయి అన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఇవన్నీ కూడా వేయించేసుకోండి. ఇలాగా అటు ఇటు కూడా ఇలా కలుపుకుంటా వేయించుకోవాలన్నమాట. చక్కగా చక్కగా వేగిపోతాయండి ఇలాగా. కాబట్టి మీరు వేయించుకున్నప్పుడు మాత్రం కొంచెం బాగా చూసుకొని ఆయిల్ వీట్ అనేది చూసుకొని వేయించుకోవాలి. మరి హెవీ వీట్ కాదు, వెరీ అలానే మరీ తక్కువ వీట్ కాదు. చూడండి వేగిపోయాయి మనకి లోపల వరకు కూడా మనకి మధు పకోడా అనేది వేగిపోయింది. ఇప్పుడు వీటిని తీసేసుకోవచ్చు, ఒక ప్లేట్లోకి ఇవి తీసుకోవచ్చు. చూసారుగా కొంచెం పగులుగా వస్తాయండి. ఈ విధంగా ఎప్పుడైతే వచ్చాయో మనకి పకోడీ అనేది మనకి బాగా ఫ్రై అయినట్టు అనమాట.
ఆయిల్ కూడా మనకి ఏమాత్రం కూడా లాగదు, ఆయిల్ కూడా ఇవి లాగవన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఇలాగా medhu pakoda అనేది తయారు చేసుకోవచ్చు. పైన అనేది చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మీరు ఇప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి పకోడీ. ఇప్పుడు డైలీ చేసుకుంటాం కదా పకోడీ, ఆ విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా పకోడీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.